ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లోని నిర్మాణాల వ్యర్థాలతోటి కబ్జాల పర్వం ఎక్కువగా సాగుతుందన్నమాట. ఏంటంటే ఎక్కువగా నిర్మాణ వ్యర్థాలు డంపు చేసి 1470 ప్రాంతాలని హైదరాబాద్లో గుర్తించారన్నమాట. ఈ నిర్మాణ వ్యర్థాలను డంపింగ్ చేస్తూ తర్వాత కబ్జా చేస్తారన్నమాట. అంటే ఈ వ్యర్థాలతోటి చెరువుల్ని నాలాలని పూడ్చేసి తర్వాత అదే మన మూసీలోని ఈ నాలాలను చెరువులో మూసి తర్వాత లేఅవుట్లు వేసి అభివృద్ధి చేసి విక్రయిస్తున్నారు అనమాట. ఈ రామాంతపురం ఉప్పల్ ప్రాంతంలో ఇప్పటికీ వ్యాపారం జోరుగా సాగుతుంది. గతంలో అంబర్పేట, కాజీగూడ ప్రాంతాల్లోని ఫ్లాట్లు విక్రయించగా ఇప్పుడు అవి బస్తీలుగా రూపాంతరం చెందాయన్నమాట. శేర్లింగంపల్లి, కూకటపల్లి, కుతుబుల్లాపూర్ సర్కిల్ పరిధిలోని చాలా చెరువులు, నాలాల్లో ఇప్పటికీ వ్యర్థాల డంపింగ్ యథేచ్ఛగా సాగుతుందన్నమాట. అవి ఏంటంటే కాపురాలను దాదాపుగా 80 ప్రాంతాలు ఉన్నాయి ఈ డంపింగ్ యార్డులు, అంటే నిర్మాణ రంగ వ్యర్థాలను డంపింగ్ చేస్తూ అట్ల తర్వాత అలాగే ఉప్పల్ పరిధిలోని 70, హయత్ నగర్ పరిధిలోని 33, ఎల్బీ నగర్ పరిధిలో 58, సరూర్ నగర్ పరిధిలో 156, మలక్పేట పరిధిలో 80, సంతోష్ నగర్ పరిధిలో 76, చాంద్రాయణగుట్ట పరిధిలో 56, చార్మినార్ పరిధిలో 46, ఫలక్నుమా పరిధిలోని 26, రాజేంద్ర నగర్ పరిధిలో 18, మెహదీపట్నం పరిధిలో 3 ప్రాంతాలు, కార్వాన్ పరిధిలో ఒక 6 ప్రాంతాలు, గోషామహల్ పరిధిలోని 11 ప్రాంతాలు, ముషీరాబాద్ పరిధిలోని 18 ప్రాంతాలు, అంబర్పేట పరిధిలోని 23 ప్రాంతాలు, ఖైరతాబాద్ పరిధిలో 22 ప్రాంతాలు, జూబ్లీహిల్స్ పరిధిలోని 19 ప్రాంతాలు, యూసఫ్గూడ పరిధిలోని 50, గచ్చిబౌలి ప్రాంతంలో 4, షేర్లింగ్ పరిధిలో 146, ఈ రామచంద్రాపురం పటాన్చెరు ప్రాంతంలో 54, ఈ మూసాపేట ప్రాంతంలో 3, కూకట్పల్లి పరిధిలో 10, కుతుబుల్లాపూర్ పరిధిలో ఒక 18, గాజుల రామారం పరిధిలో 13, అల్వాల్ పరిధిలో ఒక 4, మల్కాజ్గిరి పరిధిలో 358 ప్రాంతాలు, సికింద్రాబాద్ పరిధిలో 4, బేగంపేట పరిధిలో ఒక 5, ఇలాగా ఎక్కువగా నిర్మాణ వ్యర్థాలను వేసి కబ్జా చేసి లేఅవుట్లు వేసి విక్రయించేస్తున్నారు. అది కొనుక్కున్న వాళ్ళు బాధితులు తర్వాత లబోదిబోన్నా సరే ఉపయోగం లేకుండా పోతుంది. వీటి పరిష్కారం ఏంటంటే ప్రభుత్వం ఏం చేయాలంటే IDF Indian development force అనే ఒక అసెట్ మేనేజ్మెంట్ కంపెనీ ఏర్పాటు చేసి ఈ కబ్జాలు రాకుండా అది చూసుకుంటుంది. IDF Indian development force అది ఏం చేస్తుందంటే ప్రకృతికి హానికరంగా కాకుండా ప్రకృతిని అనుసంధానిస్తూ అభివృద్ధి చెందేటట్లుగా పనిచేస్తుంది అన్నమాట. అలాగే ప్రజలకు కావాల్సిన లేఅవుట్లు కూడాను ప్రభుత్వ స్థలాల్లో ఉన్న నగరాన్ని సుదీర్ఘంగా మౌలిక సదుపాయాలు కల్పిస్తూ కబ్జాలు జరగకుండా చూసుకుంటాం అన్నమాట. ఆ ప్రాంతాల్లోనే అభివృద్ధి చేస్తుంది అనమాట.
అదేవిధంగా అన్నది తర్వాత చర్చిద్దాం. ఇది ప్రస్తుతం రాష్ట్రం హైదరాబాద్లో జరుగుతున్న అక్రమాలులోనే ఒక చిన్న ఉదాహరణ.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.